అని దొరకకుంది. దీనికి సరైన జోడు పడకున్నాడు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్. బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడే ఉంది.
పోయినా కానీ పందాల పోలే ఇంకా.
ఇక్కడ ఇక్కడ చూడు, దీని జత దొరికితే పెట్టుకుంటావు.
పెట్టుకుంటా.
ఇప్పుడు ఎన్ని పళ్ళలో ఉంది ఇది?
ఆరు ఆరుకు వచ్చింది.
ఇప్పుడు ఆరు పళ్ళకు వచ్చిందంట. హైట్ ఎంత ఉంటుంది ఇది?
బుధారం నాడు రాలిపోయింది అంతే. బుధారం రాలిపోయింది.
రీసెంట్గానే రాలిపిందంట నాలుగు పళ్ళలోన, ఇప్పుడు ఆరు పళ్ళకు వచ్చినట్టు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు దీని జోడి దొరికితే పెట్టుకుంటావు.
పెట్టుకుంటా.
ఎంత ఉంటుంది సైజు ఇది?
ఇది అరవై రెండు ఉంది.
అరవై రెండు సైజు ఉందంట. అమ్మకానికి అయితే తెచ్చిండు. దీనికి జోడి దొరకక అమ్మకానికి తెచ్చినావు. ఏం పేరు నీ పేరు?
శ్రీరాములు,
శ్రీరాములు. ఊరేది?
నూతనపల్లె,
నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలేనా?
కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఎటు సైడ్ పోతుంది ఇది? ఎడమ సైడ్ పోతుందంట. దీనికి జత దొరికితే ఎవరైనా ఫోన్ చేస్తే తీసుకుంటావు. ఉన్న ఉంటే ఆరు పళ్ళలో ఉంటే. దీని రేట్ ఎంత ఇప్పుడు మళ్ళా?
ఒకటి యాభై.
ఒకటి యాభై అయితే అమ్ముతావు. రేట్ వస్తే అమ్ముతావు, లేదు జోడీ దొరికితే పెట్టుకుంటావు. జోడీ కావాలన్న వాళ్ళు కూడా ఫోన్ చేయొచ్చు, ఇది కావాలన్న వాళ్ళు కూడా ఫోన్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది,
చెప్తే కదా ఇందాక.
ఇప్పుడు చెప్పు. ఫ్రెండ్స్, జత దొరికినా తీసుకుంటాడట, లేదంటే దీన్ని ఎవరికైనా కావాలంటే కూడా అమ్మకానికి కూడా సిద్ధంగా ఉన్నాడు ఈయన రైతు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. లెఫ్ట్ సైడ్ పోతుందంట, రైట్ సైడ్ది కావాలి.
నా గ్యాస్ కంపు వచ్చినా తీసుకుంటాను. నాది రెండు
ఏ సైడ్ వచ్చినా తీసుకుంటావు.
Nine one
నాది రెండు పక్కల పోతుంది.
ఇది రెండు సైడ్లో పోతుంది. చెప్పు.
nine one eight two nine six four two three five.
Nine one eight two nine six four two three five. Friends, మరి అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. దీనికి జత ఉన్నా కూడా ఈయన ఫోన్ చేయొచ్చు.